అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి అయితే మీకు అందిస్తారు. ఇక ఆ శుభవార్త వినగానే మీ మీకు చాలా సంతోషంగా పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఆనందంగా మీరు ఈరోజు మీ యొక్క ఆనందాన్ని అందరితో పంచుకోవడం సాధ్యమవుతుంది. మీ పనులన్నీ కూడా చకచకా చేసేస్తారు. ఈరోజు మీరు మీ జీవితంలోని అన్ని రంగాల్లో కూడా సమతుల్యత ఏర్పాటు చేయడం అనేది అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి నెగిటివిటీని దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు అనేవి మీరు చేస్తారు. వ్యక్తిత్వం ఇది గౌరవించేలాగా ఉంటుంది. ప్రేమ, ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించండి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. ఈరోజు ఈ రంగంలో కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండాలి. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ప్రమోషన్ గురించి ఒక మంచి విషయం అనేది మీకు తెలుసుకోవడం కూడా సాధ్యమవుతుంది. అయితే ఈరోజు కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. అటువంటి వారి కారణంగా ఎటువంటి చెడు దృష్టి తగలకుండా ఉండాలంటే ఈరోజు పరిహారంలో దోష నివారణ కొరకు ఒక చిన్ని మట్టి కుండను తీసుకోవాలి. దాన్ని నిండుగా పెద్ద ఉప్పును వేసుకోవాలి. దాంట్లో నాలుగు గడ్డ ముక్కకాయలను అమర్చి ఆ మట్టి కుండని ఇంట్లో నైరుతములానైనా ఈశాన్యములానైనా పెట్టి ఆ మట్టి కుండ ముందు ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. మూడు వెత్తులు వేసి దీపం వెలిగించాలి. ఆ తర్వాత అగరబత్తులను వెలిగించాలి. ఆ తర్వాత ఉదయం పూట సూర్యుడు రాకమునుపే ఆ మట్టి కుండ నుంచి రెండు గడ్డ ముక్కల కాయలను తీసేసి ఇంటి గుమ్మం ముందు గొయ్యి తవ్వి మట్టితోటి కప్పివేయాలి. ఆ తర్వాత ఆ మట్టి కుండలో ఉన్నటువంటి రెండు గడ్డ ముక్క కాయలను పూజా గదిలో వేయాలి. వేసిన తర్వాత పూజా గదిలో పెట్టిన తర్వాత ఆ మట్టి కుండను ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి ప్రవహించిన నీటిలో వేసేయాలి. ఈ దోష నివారణ పరిహారం చేసినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల నెగిటివ్ ఎనర్జీలు తొలగించబడతాయి. అన్ని రకాల పాజిటివిటీలు అనేవి మీకు చేరడం జరుగుతుంది. దాని కారణంగా అన్ని శుభవార్తలే అందుకుంటారు. ఇక మీకు అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. అప్పుల బాధ వెంటనే తీరిపోతుంది. మరియు పరీక్షల్లో విజయం అనేది సాధించడం ఖచ్చితంగా సాధించడం అనేది జరుగుతుంది. ఉన్న ఆటంకాలన్నీ తొలగించబడతాయి. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులు కూడా తొలగించబడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే మరి అప్పుల సమస్యలు ఉన్నారో వారికి అప్పుల నుండి విముక్తి కూడా లభిస్తుంది.
సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా మరి ఈ రోజు కనిపిస్తున్నాయి. మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు కూడా వెళ్తారు. స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు కొంతమంది తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను మాత్రం మీరు దూరంగా ఉంచాలి. పని రంగంలో వెనుక భాగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించుకోవాలి. సహనం మరియు ఓర్పుతోటి అన్ని పనులను మీరు చేయాలి. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించండి. అవకాశం కోసం వేచి ఉండండి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను గుర్తిస్తారు. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. స్త్రీలు ముఖ్యంగా ఈరోజు ఎవరి కొత్త వ్యక్తులని తొందరగా నమ్మేసి మనసులో ఉన్న విషయాలను బయటపెట్టేయకండి. ఈరోజు కుటుంబంలో ఆనందం కోసం ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తారు. పరిస్థితులు సానుకూలంగా మారతాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా ఈరోజు అభిమానాన్ని పెంచుకుంటారు. సీనియర్ వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు జాగ్రత్త. చిరస్మరణీయమైన క్షణాలను వారి ప్రేమికులు పంచుకోవడం జరుగుతుంది. బంధువులతో సమావేశం కూడా ఉంటుంది. మనసులో ఉన్నటువంటి విషయాలను బయట పెట్టుకుంటారు. ఈరోజు పండుగ వాతావరణం కనిపిస్తుంది. సంబంధాల అనుసరణ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిని మీ ప్రవర్తనతో సంతోషంగా ఉంచుతారు. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది. అందరి నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఆదాయం కూడా పెరిగిపోతుంది. ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. కెరీర్ విషయాలు వేగం పుంజుకుంటాయి. వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి పనులు చేస్తారు. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. స్టార్ లాగా మీరు ఒక ఒక స్టార్ లాగా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలనే ఉండొచ్చు. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ రోజు రాశివారు మరి ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి ఎవరైతే మరి అనవసరమైనటువంటి వాదోపవాదాల్లో చేరతారో ఈరోజు వారు మాత్రం సమస్యల్లో చిక్కుకోక తప్పదు. కాబట్టి వాదోపవాదాలకు బయట వ్యక్తులతో సంభాషణలో దూరంగా ఉండాల్సినది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. మరియు ఈ రోజు లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఇరవై, లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారంలో ఈ రోజు రాశివారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.